నెల్లూరు జిల్లా రాపూరులో ఎంపీడీఓ భవానీ ఆధ్వర్యంలో మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది పాల్గొని పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ వేస్ట్ వ్యర్థాలు, ఎలక్ట్రానిక్ వస్తువులపై ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రజా పరిషత్తు కార్యాలయ ప్రాంగణాలను శుభ్రపరిచి స్వచ్ఛాంధ్రలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని అధికారులు, సిబ్బందితో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఎంపీడీఓ భవానీ మీడియాతో మాట్లాడారు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వామ్యం కావాలని కోరారు. పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు.
నమస్కారం. నా పేరు ఎం భవానీ. నేను మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా రాపూర్ మండలం నందు పనిచేస్తున్నాను. ఈరోజు అనగా మూడవ శనివారం ప్రతి మాసంలో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం వారి ఉత్తర్వుల మేరకు ఈ శానిటేషన్ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించాము. ఈ అవగాహన ద్వారా కొంత మెటీరియల్ మనం సేకరించడం జరిగింది. ఈ మెటీరియల్ అంతా కూడా మనం పాత ఎంపీడీఓ కార్యాలయం నందు ఒక రూమ్లో భద్రపరచడం జరుగుతుంది. అందరూ కూడా మన ప్రతి కుటుంబం వారు కూడా వాళ్ళ దగ్గర వేస్ట్గా ఉన్న ఎలక్ట్రానిక్ గూడ్స్ అన్నీ కూడా మాకు ఇచ్చిన ఎడల అవన్నీ కూడా మేము రీసైక్లింగ్కి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పంపిస్తాము. అదేవిధంగా ప్రతి ఆ సచివాలయం నందు కూడా ప్రతి గృహములందు రోడ్లందు శానిటేషన్ అవన్నీ కూడా చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో మా సచివాలయ సిబ్బంది, ఎంపీటీసీలు, సర్పంచులు మరియు వార్డు మెంబర్లు అందరూ, నాయకులు అందరూ పాల్గొన్నారు. కాబట్టి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మన జిల్లా పరిషత్ సిఇఓ గారు, మన డిపిఓ గారు, మన డిప్యూటీ సిఇఓ గారు, ఆర్డబ్ల్యూఎస్ ఎస్సి గారు వీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముమ్మరంగా చేయాలని చెప్పి తెలియజేసినందువల్ల ఈ కార్యక్రమాన్ని మనం అన్ని గ్రామ పంచాయతీలందు మనం నిర్విరామంగా నిర్వహించడం జరిగింది. కాబట్టి.
మా పెద్దాయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జిల్లా అభివృద్ధి ప్రదాత, సేవా తత్పరులు, ఆపదలో ఉన్నవారికి నేనున్నానంటూ ముందుకొస్తూ మెట్ట ప్రాంతాల ప్రజల దాహార్తి తీరుస్తూ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ విపిఆర్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మా పెద్దాయన నెల్లూరు ఎంపీ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటూ మీ hard core fans.
Hi Nellore, please subscribe to N three T V.